ఎకరాల అరవై తొమ్మిది సెంట్ల పైకి అరవై ఎనిమిది సెంట్లు రిజిస్ట్రేషన్. ఇదేంది ఇదేంది?
ఓకే.
ఆక్రమణ జరిగింది, అది ప్రభుత్వ భూమి అనే దాని మీద దాని మీద కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఎంక్వైరీ చేయమన్నారు. దానికోసం ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. అలాగే తహసీల్దారు గతంలో పనిచేసిన తహసీల్దార్ మీద కొన్ని ఆరోపణలు జరిగాయి, దాని మీద విచారణ చేయడానికని రావడం జరిగింది. అలాగే సచివాలయంలో ఈ రైతులు అప్లై చేసిన మ్యుటేషన్ కోసం, మ్యుటేషన్ ఫర్ కరెక్షన్స్ కానీ, మ్యుటేషన్ ఫర్ చనిపోయినప్పుడు ట్రాన్స్ఫర్, కోతి ట్రాన్స్ఫర్స్ కానీ, ఆర్ఓఆర్ కేసెస్లో కానీ అప్లై చేసినట్టు విఆర్ఓలు సరిగా స్క్రూటినీ చేసి వాళ్ళతో మాట్లాడి పీజీఆర్ఎస్ పిటిషన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటిని కరెక్ట్గా డిస్పోజ్ చేస్తున్నారా లేదా, ఇన్ టైంలో చేస్తున్నారా లేదా, రైతులకు సమాచారం సరైన సమాచారం ఇస్తున్నారా లేదా అనే దాని మీద రెండు సచివాలయాలు ఇప్పుడు విచారించడం జరిగింది. నార్పల ఫోర్ సచివాలయం అయితే క్లెయిమ్స్ ఏం రాలేదు. కేసేపల్లి సచివాలయంలో చూస్తే దాంట్లో నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి, మూడు డిస్పోజ్ చేసి ఉన్నారు. అది తహసీల్దార్ పరిశీలనలోనే, తహసీల్దార్ దాని మీద డిజిటల్ సైన్ చేయాల్సింది. రెండు అయితే ఇంకా జనవరి తొమ్మిదో తారీఖు వరకు ఫారం ఎయిట్ జనరేట్ జనరేట్ చేశారు. జనవరి తొమ్మిదో తారీఖు వరకు టైం ఉంది కాబట్టి తొమ్మిదో తారీఖులో విచారణ చేసి అది వాళ్ళు ఇచ్చిన క్లెయిమ్ కరెక్ట్గా ఉంటే దాన్ని కూడా అప్రూవ్ చేయడం జరుగుతుంది. అది ఇంపార్టెంట్. గతంలో హౌసింగ్కు పట్టాలు ఇచ్చున్నారు. అయితే మాకు వస్తున్న కంప్లైంట్ ఏంటంటే పబ్లిక్ దగ్గర నుంచి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకుని ఉన్నారు అనేది మాకున్న సమాచారం. తహసీల్దార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒరిజినల్గా పట్టాలు ఎవరికి ఇచ్చాం, వాళ్ళు కట్టుకున్నారా లేదా, వాళ్ళు కట్టుకోకపోతే వేరే వాళ్ళు ఎవరున్నారు దాంట్లో, చట్టవిరుద్ధం. ఇప్పుడు ఎవరైనా సరే ఇంటి పట్టాలు ఇస్తే దాన్ని అమ్మడం కానీ కొనడం కానీ చట్టవిరుద్ధం అనేది అందరికీ తెలుసు. సో దయచేసి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఎవరైనా ఇంటి పట్టాలు లేని వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్లో ఆల్రెడీ చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చే సూచనలకు సూచనల ప్రకారం పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందా లేదా ప్రభుత్వం దొరకకపోతే కొనివ్వటం అనేది ప్రభుత్వ నిబంధనల పేరు మేరకు చేయడం జరుగుతుంది. కానీ గతంలో ఇచ్చిన పట్టాలను కొంతమంది అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. అది రేపొద్దున చట్టపరంగా న్యాయపరమైన చిక్కులు వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే అసైన్మెంట్ ఇచ్చిన పట్టాలు, ఇంటి పట్టాలు కానీ పొలాలు కానీ ఎవరైనా కానీ ఒకరికి ప్రభుత్వం అసైన్మెంట్ చేసి అవి కొనకూడదు. Act nine of seventy seven ప్రకారం నిషేధం ఉంది దాని వాటి మీద. సో దయచేసి అమాయకులు ఎవరైనా ప్రజలు అలాంటి మాటలు ఏదైనా చెప్తే నమ్మి ప్రభుత్వం ఇచ్చిన డీఫారం పట్టాలు, హౌస్ సైట్లు కావచ్చు, పొలాలు కావచ్చు, దయచేసి మీరు కొనొద్దండి. అవి కొంటే చెల్లవు. సో దయచేసి వీళ్ళందరికీ ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరికైతే డీఫారం ఇచ్చామో వాళ్ళు కూడా, వాళ్ళు ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చాం. అలాగే పొలం డీఫారం పెట్టి ఇచ్చింది వాళ్ళు సాగు చేసుకొని వ్యవసాయం చేసుకొని జీవనం చేయడానికి ఇచ్చాం. వాళ్ళు అమ్ముకొని వ్యాపారం చేయడానికి అని కాదు. దయచేసి ఇది కూడా అసైన్మెంట్ తీసుకున్న లబ్ధిదారులు కూడా దాన్ని గుర్తుంచుకొని అనవసరమైన చట్టపరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని చెప్పి అందరికీ కోరుతున్నాను.
అంటున్నారు.
పదకొండు కదా, రెండు వందల పదమూడు చామలూరు
కాదు సార్, కాదు సార్, ఇక్కడ sir housing housing
ఇక్కడ నార్పల Narpala
ఇంటి పట్టాలు,
Anantapur road main road sir.
housing ఇంటి పట్టాలు మొత్తం దాదాపుగా రెండు వందల ఇండ్లు మాదిరి ఎంత అంటే ఇప్పుడు నేను అమ్మింటా సార్. అగ్రిమెంట్ల ప్రకారం అమ్మేది అట్లా చాలా జరుగుతున్నాయి సార్. ఇందిరమ్మ కాలనీను ప్లస్ ఇది
ఇందిరమ్మ కాలనీ కానీ హౌసింగ్ కాలనీలు గతంలో ఇచ్చిన పట్టాలు ఏదైతే ఇచ్చినారో అవన్నీ కూడా ఒరిజినల్గా ఎవరికి ఇచ్చారో మా దగ్గర రికార్డు ఉంటుంది.
మొత్తం సార్. అవును సార్. అదే మీ రికార్డు.
సో ప్లాట్ ప్ర ప్లాట్ నెంబర్ ప్రకారం ఒరిజినల్ పట్టాదారుడు ఆ ప్లాట్లో ఉన్నాడా లేదా, ఇల్లు కట్టుకున్నాడా లేదా అనేది ఒకటి. ఒకవేళ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఉండే అతనికి ఎలా వచ్చింది అనేది, ఒకవేళ అమ్మింటే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది విచారణ చేయమని చెప్పాం తహసీల్దార్కి, ఫీల్డ్ స్టాఫ్తో విచారణ చేయిస్తాం.
అదే కొంతమంది కొంతమందికే ఇచ్చారు సార్, అది కొంతమందికే ఇచ్చారు. మొత్తం అన్ని ప్లాట్లన్నీ ఫుల్ అయిపోయినాయి సార్.
ప్లాట్లన్నీ ఫుల్ అయినాయి, వాళ్ళకి ఎలా వచ్చింది అనేది అడుగుతున్నాం. అనా అనాథరైజ్గా చేసుకోవడం కరెక్ట్ కాదు.
అదే సార్, అదే సార్,
కొంతమంది వాళ్ళు సొంతంగా వేసుకున్నారు సార్.
లేదు ఎవరికైనా ఇచ్చింటే వాళ్ళు కొని ఇక్కడ వేసుకోవడం కూడా కరెక్ట్ కాదు.
వాళ్ళు కొంతమంది సొంతంగా వేసుకొని బేస్మెంట్.
కరెక్ట్.
సొంతంగా వేసుకుందికి లేదు కదా, ప్రభుత్వ స్థలంలో సొంతంగా ఎలా వేస్తారు పట్టాపరం లేకుండా?
అవును సార్,
సో అది కరెక్ట్ కాదు.
అవును సార్, అవును సార్.
దాని మీద చట్టపరమైన విచారణ చేసి చట్టపరమైన చర్యలు.
ఇప్పుడు.